మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మెజిస్ట్రేట్కి ఒక కాపీ వెళ్ళాలి. ఇంతవరకు చూసుకుంటే not just in Kandukur, Nellore మొత్తంలో కూడా ఒక కాపీ కూడా వెళ్ళలేదు. So I request all the political parties, మీరు మీరు పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్కి పర్మిషన్ తీసుకుంటూ ఉన్నారు. ఇన్ the same way ఏదైతే పాంప్లెట్ మీరు ఇస్తున్నారో అది మీరు ఒక కాపీ అన్నది you should send it to district magistrate, district collector. కొద్దిమంది ఒంగోలులో, కొద్దిమంది విజయవాడలో చేస్తూ ఉంటారు. విజయవాడలో ప్రింట్ చేస్తే మీరు సిఇఓ ఆఫీస్కి పంపించాలి. ఇక్కడ ఈ ఏరియాస్లో చేస్తూ ఉంటే నెల్లూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్కి పంపించాలి. Okay, that is another very important thing. And permissions అన్నీ కూడా తీసుకుంటున్నారు కదా మీరు,
కొంచెం ఒక మున్సిపాలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది మేడం.
ఏమి ఇబ్బంది?
అంటే మున్సిపాలిటీ వేకెంట్ సైట్లో మనము మీటింగ్ పర్మిషన్ తీసుకోవాలంటే వాళ్ళు ఎన్ఓసి ఎన్ఓసి అడుగుతున్నారు మన మన సెల్లో. వాళ్ళు ఏమంటారంటే మీరు ఇక్కడ అప్లై చేయండి, మేము ఇస్తామంటారు వాళ్ళు. వీళ్ళు అనేది ఏంటంటే ఎన్ఓసి లేనిదే మనం అప్లై చేయడానికి వీల్లేదంటారు. అదొక అదొక క్లారిటీ ఇస్తే కొంచెం సరే. నేను అక్కడికి వెళ్ళాను.
అదే ఓకే, అదే ఓకే. నేను ప్లేస్ అడిగాను, నేను చెప్తాను,
అది ఆడికెళ్తే వాళ్ళు ఏమన్నారు, ఇక్కడ పోమన్నారు.
నేను చెప్తాను,
మనకు మనం మీరు ఇచ్చినటువంటి టైం ఫార్టీ ఎయిట్ అవర్స్. మాకేంటంటే ప్రోగ్రామ్స్ ఫిక్స్ ఫిక్స్డ్గా అదే ఉండవు కదా, అటు ఇటు మారుతూ ఉంటాయి. మారినప్పుడు మీరు కొంచెం స్పీడ్గా మాకు కొంచెం కనుక కోఆపరేట్ చేస్తే మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
నేను మీకు క్లారిటీ ఇస్తాను.
ఓకే
పోలింగ్ స్టేషన్కి టూ హండ్రెడ్ మీటర్స్ పరిధిలో ఎటువంటి పొలిటికల్ పార్టీ ఆఫీస్ ఉండకూడదు, అది మీరు చూసుకోవాలి. ఒకవేళ పాత ఆఫీస్లు ఏదన్నా ఉంటే మీరు poll day T minus two forty eight hours
మీరు కంటెంట్ మార్చారా?
okay.
ముందు అది క్లోజ్ చేసేయాలి.
Sumanth.
పార్టీ ఆఫీస్ అనేది ఒకటి ఎటువంటిది కూడా ఉండకూడదు. అండ్ ఇంకొకటి వరీ లిస్ట్ అని మొన్న కొద్దిమంది పార్టీ వాళ్ళు, కొద్దిమంది క్యాండిడేట్స్ ఈ పిఎస్ సెన్సిటివ్ పిఎస్ అని లిస్ట్ ఇవ్వడం జరిగింది, మాకు మా దృష్టికి వచ్చింది. మొత్తం two seventy one polling stations గాను fifty five critical polling stations ఉన్నాయి. ఈ ఫిఫ్టీ వన్లో కూడా ఫిఫ్టీ ఫైవ్లో కూడా మనకి సిఏపిఎఫ్ ఉంది. మిగతా మీరు ఎవరెవరైతే ఇక్కడ కూడా ఇబ్బందిగా రావచ్చు అని చెప్పి మీరు ఒక లిస్ట్ ఇచ్చున్నారు కొద్దిమంది. సో అక్కడ కూడా మనము ఈ వెబ్ కాస్టింగ్ అనేది మనము లైవ్ టెలికాస్ట్ అరేంజ్ చేస్తున్నాం. టూ సెవెంటీ వన్లో nearly half of the polling stations కి మనము వెబ్ కాస్టింగ్ అరేంజ్ చేస్తున్నాం.
అలాంటి స్టేషన్స్లో కూడా మళ్ళా మేము అప్లై చేసుకుంటాం.
ఎస్,
దానికి కావాల్సిన ఫోర్స్ కానీ అంత లేదు.
కాస్టింగ్ ఒకటి ఉంది, ఫోర్స్ కూడా if necessary.
ఏదైతే ఇప్పుడు మనకు మాకున్నటువంటి రూల్స్ ప్రకారం వితిన్ గ్రామ పంచాయతీ వాళ్ళు ఆ పోలింగ్ స్టేషన్లో ఏజెంట్గా ఉండాలి ఉండాలనేది మనకున్నటువంటి సిస్టమ్ మేడం.
అది కంపల్సరీ కాదు, మార్చారు ఈసారి.
మార్చారు. ఓకే.
విత్ ఇన్ the గ్రామ పంచాయతీ మీకు దొరకడం లేదు కదా ప్రతిసారి, అందుకని సార్ మార్చారు, చెక్ చేయండి.
అది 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 మార్చారు. ఓకే.
ఆ గైడ్ లైన్స్ ఏమైనా మాకు ఇవ్వగలరా madam?
అండ్ ఇంకొకటి,
Regarding my side.
we are taking everything as worry list, worry list of political parties అని తీసుకుంటాము. మీరు ఇచ్చేవన్నీ కూడా ఆన్ ఫైల్ తీసుకొని వీటిలో ఉన్నదానికి మనము వెబ్ కాస్టింగ్ అరేంజ్ చేస్తాం. సమ్ మెషర్స్, వెబ్ కాస్టింగ్ కానీ ఫోర్స్ కానీ all measures we will arrange irrespective of party and irrespective of candidate, we will do this. And one more thing అండి, adverse newses I am getting uh, regarding participation of government employees. Once ఎవరన్నా పార్టిసిపేట్ చేసినట్టు న్యూస్లో వస్తే that is beyond my control. I have to take action. So please don't come to my office requesting permission for such kind of things. మీరు ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేసుకోవాలంటే I will give permission అంతే, కానీ ఒక ఎంప్లాయీ ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యింది I cannot save. And twelfth నుంచి మనకి ఈవీఎంస్ వచ్చేస్తాయి. సో అప్పుడు కూడా మీ అందరికీ కమ్యూనికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈవీఎంస్ వచ్చినప్పుడు, లోపల పెట్టినప్పుడు, కమిషనింగ్ చేసినప్పుడు, ర్యాండమైజేషన్ చేసినప్పుడు మీ ప్రతి ఒక్కరికి కమ్యూనికేషన్ ఇస్తాము. మీ అందరి సమక్షంలోనే ప్రతి ఒక్క ఈవీఎం ఈవీఎం ఈవెంట్ చేయడం జరుగుతుంది. మోస్ట్లీ ట్వెల్త్ అని ఇచ్చారు టెంటేటివ్ డేట్. కన్ఫర్మ్ అయిన తర్వాత you will be communicated. And మన స్ట్రాంగ్ రూమ్ వచ్చి టిఆర్ఆర్ కాలేజ్. సో కమిషనింగ్ కూడా అక్కడే జరుగుతుంది. ఆ రోజు కూడా మీరు అక్కడికే రావాల్సి వస్తుంది. అండ్ ఇంకొకటి పదే పదే ఒకటి రిక్వెస్ట్ ఏమొస్తుందంటే రోల్ ఇవ్వమని అడుగుతున్నారు. యాక్చువల్గా at constituency level we are not empowered to give you the roll. So roll కావాలి అంటే మీరు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ లోనే తీసుకోవాలి. అది వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్నాము. If you pay some minimal charges they will give you in printing. లేదు సీడీ కూడా తీసుకుంటే you can get the C D. They are giving in P D F or Excel file only. Okay, that is not a problem. అక్కడ ఏదైనా ఇష్యూ ఉందంటే I immediately speak and అక్కడ హెడ్ సెక్షన్ నుంచి మీకు ఇచ్చే విధంగా నేను ఏర్పాటు చేయగలుగుతాను. ఇక్కడ నుంచి I cannot give any roll in physical copy to you. Slip, voter slip.
ఆ స్లిప్ ఆ స్లిప్ ఇచ్చేస్తారు కదా. ఆ స్లిప్ ఇస్తే ఇప్పుడు మిగిలిపోతారు కదా కొంతమంది.
అవును
అవి వాళ్ళు డిసీజ్డ్ కావచ్చు, పోతే నాన్ రెసిడెంట్స్ కావచ్చు, పోతే మ్యారీడ్ డాటర్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా.
అవును,
వాటిని ఆధారంగా చేసుకొని మనం నెక్స్ట్ మళ్ళీ వస్తుంటాయి కదా ఈ ఎలక్షన్స్ ఇట్లాంటివి, ఆ, ఎప్పుడైనా కానీ ఆ- అట్లా దాని మీద ఫోకస్ పెట్టేసి అసలు అప్పుడు కూడా ఇంకా డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది కదండి
వచ్చే సంవత్సరం. సో ఎప్పుడైతే మనము ఓటర్ స్లిప్పులు ఇస్తాము బిఎల్ఓ ద్వారా, కొద్దిమంది ఊర్లో ఉండరు, షిఫ్ట్ అయిపోయి ఉంటారు, లేదు మీరు చెప్పినట్టు మ్యారీడ్ అయిపోయి ఉంటారు, డెలీట్ అయిపోయి ఉంటారు, డెత్ అని ఉంటుంది అనమాట. అవన్నీ మనము ఏఎస్డి లిస్ట్ అని తయారు చేస్తాం, ఆబ్సెంటీ, షిఫ్ట్, డెలీటెడ్ అని. ఆ లిస్ట్ లేదు లేదు ఈ ఎలక్షన్ కి ముందే ఆ లిస్ట్ చాలా ఇంపార్టెంట్ అంతే కదా, అది మిస్యూజ్ చేసుకునే ఛాన్స్ ఉంటాయి.
ఆఫ్టర్ ఎలక్షన్స్.
కాబట్టి బిఎల్ఓ వెళ్ళి స్లిప్పులు ఇచ్చిన తర్వాత ఎవరెవరైతే ఇట్లాంటి మూడు కేటగిరీస్ ఉన్నారో we'll prepare a list called A S D, absentee, shift, death.
ఇవి ప్రిపేర్ చేసి మేము రోల్ ఇస్తాం ప్రిసైడింగ్ ఆఫీసర్కి ప్రతి బూత్ లో. ఆ బూత్ లో ఇప్పుడు సపోజ్ ఎనిమిది వందల మంది ఓటర్లు ఉన్నారనుకోండి, ఈ లిస్ట్ లో పదహైదు మంది ఉన్నారనుకోండి, ఆ పదహైదు లిస్ట్ సపరేట్ గా వాళ్ళకి ఇస్తాం ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ కి. ఇన్ కేస్ ఆ పదహైదు మందిలో ఎవరన్నా ఒకరు వచ్చారనుకోండి, there is a special procedure to allow them for voting. ఇప్పుడు నేను ప్రిసైడింగ్ ఆఫీసర్, ఈ పలానా కోటి అనే అతను ఉన్నాడు, షిఫ్ట్ అయిపోయాడని చెప్పాను మా బిఎల్ఓ, కానీ షిఫ్ట్ అయిపోయాడని చెప్పి నేను ఏఎస్డి లో ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు కోటి అనే అతను ఓటింగ్కి వచ్చినప్పుడు presiding officer should openly say, గట్టిగా చెప్పాలి, పలానా ఏఎస్డి లిస్ట్ లో ఉన్న వాళ్ళు ఓటింగ్ చేయడానికి వచ్చారు అని. అక్కడ ఎవరైతే పోలింగ్ ఏజెంట్స్ ఉంటారో మీ అందరికి కూడా ఇంటిమేట్ చేపిస్తారు, ఏఎస్డి లిస్ట్ లో ఉండే వాళ్ళు ఉన్నారు, మీరు అందరూ కూడా వచ్చి చెక్ చేయొచ్చు అనేసి. సో అది చేసిన తర్వాత సెవెంటీన్ ఏ రిజిస్టర్ ఉంటుంది కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది, వాళ్ళు సంతకాలు చేస్తారు.
ఓకే.
మామూలుగా అయితే ఏదో సంతకం అన్నా చేయాలి లేదా థంబ్ ప్రింట్ అన్నా ఇవ్వాలి. ఈ ఏఎస్డి లిస్ట్ లో ఎవరైతే వస్తారో వాళ్ళు రెండు చేయాలి, బోత్ సంతకం చేయాలి, థంబ్ ప్రింట్ చేయాలి. సో ఇటువంటి సేఫ్ గార్డ్ మెజర్స్ అన్ని మనం తీసుకున్నాం. ఇప్పుడు మీరు ఏదైతే చెప్పున్నారో లాస్ట్ ఏఎస్డి బేస్ చేసుకొని హౌస్ హోల్డ్ సర్వేలో మనం డెలిషన్స్ చేసాం. So that's regular process. ఇప్పుడు ఈ ఏఎస్డి ఏదైతే వస్తుందో దాన్ని బట్టి మనము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేస్తాము, ప్లస్ నెక్స్ట్ సమ్మరీ రివిజన్ అప్పుడు కూడా ఈ డెలిషన్స్ చూసుకుంటాం. That we are doing already.
అయితే ప్రొసీజర్ ఫాలో అవుతారు.
కాకపోతే వాళ్ళు ఆ రోజు లేరు కాబట్టి సడన్ గా ఆ రోజు ఎలా డెత్ అని తెలిసి ఉంటుంది. సపోజ్ ఆ రోజు వచ్చారనుకోండి, we have to follow extra procedure.
Okay okay.
And మన ఎఫ్ఎస్టి టీమ్స్ కూడా కంటిన్యూస్ గా తిరుగుతూ ఉన్నాయి. And we are seizing money also, money liquor కూడా కొంచెం we have found in our constituency. And మన కాన్స్టిట్యుయెన్సీలో ఐదు బార్డర్ చెక్ పోస్టులు ఉన్నాయి, all are functioning right now. So మీకు ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా కంప్లైంట్ ఉన్నా, you can bring it to our notice any. And all the political complaints we will take on paper. తీసుకొని ఫైల్ తీసుకొని we will do the will submit a report and will take the action according. Okay, so mostly next event will be E V M receiving event. We will call all of you, intimation will be given to all of. Okay, anything else మీరు ఏదైనా చెప్పాలి లేదా అన్నారా?
ఈసీ ఏమన్నా ఇండిపెండెంట్ సింబల్స్ ఇష్యూ చేసింది మేడం?
చేస్తుంది కదండి, చేయకపోతే
అదే ఏమైనా వచ్చినాయి మనకి ఏమన్నా సింబల్స్ ఏమన్నా?
ఇస్తాం లిస్ట్. మనకి క్లియర్ గా ఉందండి, ఒక క్యాండిడేట్ నామినేషన్ వేసిన డేట్ నుంచి రిజల్ట్ వరకు రెండు డేస్ ఇంక్లూజివ్. అంటే నామినేషన్ పద్దెనిమిది వేసారనుకోండి, రిజల్ట్ ఆరో తేదీ జూన్ ఆరు వచ్చింది. ఏప్రిల్ పద్దెనిమిది నుంచి జూన్ ఆరు వరకు వాళ్ళు ఏదైతే స్పెండ్ చేస్తారో అది మాత్రమే క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ కి వస్తుంది. దాని ముందుది మొత్తం వరకు పార్టీ ఎక్స్పెండిచర్ కిందనే వస్తుంది. ఇన్ కేస్ క్యాండిడేట్ ముందు రోజు ఏప్రిల్ ఎయిటీన్త్ ముందు ఏదైనా పర్చేస్ చేసి దాన్ని నామినేషన్ టైంలో యూజ్ చేసినట్లయితే again it will add to the candidate expenditure. So ఇప్పుడు మీరు ఏదైతే స్పెండ్ చేస్తున్నారో it comes to party expenditure.
Officers మామూలు క్యాంపెయిన్లో వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఆ, అది ఓకే మేడం, అభ్యర్థి క్యారీ అవుతుందని వాళ్ళని కొంచెం భయపెడుతున్నారంట పాంప్లెట్స్ కానీ ఇలాంటివన్నీ.
అది చేస్తామండి,
అట్లాంటిది ఏం లేదని చెప్పాను నేను.
క్లియర్ గా చెప్పాం వాళ్ళకి.
ఒకసారి మిమ్మల్ని అడుగుతాను.
If at all they are telling that I speak, because వాళ్ళకి క్లియర్ గా చెప్పున్నాం మేము. Because మీరు నా నోటీస్ తీసుకొచ్చారు కాబట్టి I let you.
సో పద్దెనిమిది నామినేషన్ ఫైల్ చేస్తే ఆ రోజు నుంచి, లేదు మీరు ఇరవై ఏడు ఇస్తే ఇరవై ఐదు నుంచి యాడ్ అవుతుంది క్యాండిడేట్.